తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. అయితే తులారాశి వారికి విశేషంగా శని పంచమ స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, అలాగే చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా తులారాశి వారికి ఈ సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు కళత్రంలో అనుకూలంగా ఉండి మే నుండి డిసెంబర్ వరకు అష్టమ గురుడి ప్రభావం ఉండడం. ఇక తులారాశి వారికి రాహు ఆరో స్థానంలో, కేతు వ్యయ స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం వల్ల తులారాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం పూర్తి అనుకూల ఫలితాలు, ద్వితీయార్థం కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చికాకులు, ఇబ్బందులు కలిగించేటువంటి విషయాలుగా కొంత ద్వితీయార్థం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి స్థితి తులారాశి వారికి గోచరిస్తుంది. తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు అధికంగా కనపడుతున్నాయి. తులారాశి నిరుద్యోగులకి ప్రథమార్థంలో ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. తులారాశి ఉద్యోగస్తులకి జనవరి నుండి మే మధ్య సమయంలో ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. తులారాశి వారికి ద్వితీయార్థంలో ఉద్యోగంలో సమస్యలు, పని ఒత్తిళ్ళు, వేదనలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. తులారాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. తులారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. తులారాశి స్త్రీలకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు ద్వితీయార్థంలో ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తోంది. తులారాశి వారికి జనవరి నుండి మే, జూన్ వరకు అనుకూల ఫలితాలు ఉండడం, జూన్ నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి సమయంలో ప్రతికూల ఫలితాలు ఉండడం కొంత గమనించాల్సినటువంటి అవసరం. తులారాశి వారికి వ్యాపార పరంగా రెండు వేల ఇరవై నాలుగు కలిసి వచ్చేటువంటి సంవత్సరం. వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. వ్యాపారాభివృద్ధి, ధనలాభము తులారాశి వారికి స్పష్టంగా కనపడుతుంది. విశేషంగా రావాల్సినటువంటి ధనం ఏవైతే కొంత ధనపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం ఆ ఇబ్బందుల తొలగి ధనం సమయానికి అందేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. తులారాశి వారికి విద్యార్థులకి ఈ సంవత్సరం విదేశీ ప్రయత్నాలు అంటూ కొంత కలిసి వస్తాయి. విద్యార్థులకి విశేషంగా ప్రథమార్థంలో చేసేటువంటి పరీక్షలు వంటి వాటిల్లో సత్ఫలితాలను పొందుతారు.
ఇంకా తులారాశి వారి ఈ సంవత్సరం అష్టమ గురుడి ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో రాజకీయ ఇబ్బందులు అష్టమ గురుడి ప్రభావం చేత ద్వితీయార్థంలో కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి తులారాశి వారికి గోచరిస్తోంది. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయని మరొకసారి తెలియజేస్తూ, తులారాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాల్ని పఠించుకోవడం, గురువారం రోజు దత్తాత్రేయుని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. తులారాశి వారు ఆదివారం నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని సూచిస్తున్నాను. నమస్కారం.